ఆరోగ్యానికి ఎంతో మంచిదైన సున్నుండలు ఎట్లా చేసుకోవాలనో ఈరోజు చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని మినుములను మంచిగా వేయించుకోవాలి. ఈ మినుములను మనము వేయించుకునే ముందు కడిగి జర బట్ట మీద ఒక అర్ధగంట ఆరబోసి వేయించుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేయించినవి చల్లగైన తర్వాత మిక్సీలో ఒకసారి పలుసు పట్టుకొని పొట్టంతా చెరిగేసుకోవాలి. అక్కడ వీడియోలో మొత్తం ఎట్లా జరుగుతుంది ఆ రకంగా చెరుక్కోవాలి. చెరిగినాక ఈ పప్పును మంచిగా మెత్తగా పొడి చేసుకొని ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. ఈ సున్నుండలు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ రోజు ఒకటి తింటే చాలా మంచిది, ఆడవాళ్ళకు కూడా మంచిది. దీనికి తగినంత చక్కెర కూడా అట్లే పొడి చేసుకొని చక్కెరని కూడా ఒకసారి జల్లెడ పట్టుకొని రెండింటిని ఒకసారి కలిపి నెయ్యి వేడి చేసుకొని నెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లో పోసుకొని కలుపుకోవాలి. ఈ పొడిని మీరు చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెంలో నెయ్యి వేసుకొని కూడా లడ్డూలు చేసుకోవచ్చు. ఈ రకంగా నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు మంచిగా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన సున్నుండలు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.